కొద్దిసేపు లేట్ అయితే దానికి ఉరిపడ్డట్టు అయి చనిపోయేది. ఆల్మోస్ట్ ఇగో 6 ఫీట్.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఇగో ఈడ ఫస్ట్కి నోరుది కోయిరా దానికి. రే, ఇది కోయిరా, ఇది కోయిరా, ఏం కాదు. అరే, ఇది నాన్ వెనమస్ రా, నేను ఉన్నా కదా.
నువ్వు పోయి.
పట్టుకో ఇది.
తొక్కుతూ కొడతా?
కొట్టది తోకతోటి, నన్ను కొడతా, నన్ను కొట్టదు, నిన్నే కొడుతుందా?
భయం.
నమస్తే అందరికీ, welcome back to our channel MayyiCreations. ఈ రోజు ఇంటర్నేషనల్ స్నేక్స్ డే, జూలై 16వ తారీఖు అంతర్జాతీయ పాముల దినోత్సవం అని అంటారు. Mother's Day, Father's Day, Lovers Day, AIDS Day లెక్క ఇది ఒక రోజు అన్నట్టు పాములకి. ఈ రోజు పాములకి ఎందుకు కేటాయించిల్లు, అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటిదో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇవాళ పాము వలలో పడ్డదని చెప్పి మనకు ఒక కాల్ వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చిన. కోడిగుడ్డు తినడానికి రోజు వస్తుందని చెప్పిండు. సో వీళ్ళు వలగట్టిల్లు పాము రాకుండా, పాము వచ్చి వలలో పడ్డది. దీన్ని ఎలా కాపాడినామో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మేము చేసిన పని నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ పెట్టండి. అసలు పాముల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు, దీని ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. పాములు కూడా ప్రకృతిలో ముఖ్యమైన భాగం అని గుర్తించాలి. పాముల గురించి ప్రజలకు నిజమైన సమాచారం ఇచ్చి భయాలు, అపోహలు తొలగించడమే దీని లక్ష్యం. దీని సంరక్షణకు ప్రోత్సాహం ఎలా ఉంటుందంటే, అనేక పాముల జాతులు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. వాటి వాసస్థలాల రక్షణ కోల్పోవడాన్ని నివారించడానికి ఈ దినోత్సవం చాలా అవసరం. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం పాముల విషం ద్వారా ఔషధాలు తయారు చేయవచ్చు. పామును
తీయొద్దా? పాము, పాము అంటే
వలలో పడ్డా అని ఫోన్ చేస్తే మళ్ళీ నువ్వే రావారా ఇక్కడ టైంకి? అది మొత్తం ఉరిపడి చనిపోయేటట్టున్నది. బ్లేడ్ ఉన్నదా ఒకటి? బ్లేడ్ ఉన్నదా?
కత్తెర.
కత్తెరన్నా బ్లేడ్ అన్న కావాలి, అది కట్ చేస్తేనే వస్తుంది, లేకుంటే రాదు. వస్తాడా? నువ్వు పాము పడ్డదని ఫోన్ చేసి ఇప్పుడు అరా వస్తే ఏం చెప్తాను?
అవును, వస్తుంది.
అవును, వస్తున్నాను. ఇగో, నేను తలకాయ తోక పట్టుకుంటా. పాముకు గింత కూడా కట్టు కాకుండా వలని కట్ చేయాలి నువ్వు, సరేనా? ఓకేనా? మామిడి మౌనికనే కదా పాట పాడింది. నాకు బాగా కోపం ఓడే, జేరు గొడ్డు పిరికోడే అని. ఆ? ఎవరు రాజు పాడింది? దా, పోయి.
లోపలికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు.
ఇప్పాలా వాళ్ళని? చచ్చిపోయినా?
ఏ చనిపోలే.
కరవనా?
కరుతుందిరా, కరవకుండా పట్టుకుంటాను కదా. నేను కొయ్యిరా.
ఎడగోయాలని చెప్తున్నావు నువ్వు. అందుకే నాకు భయం అవుతుంది.
నేను పట్టుకున్నా కదా, నీకు భయం కావద్దని. నువ్వు పట్టుకుంటావు చెప్పు మరి.
మటన్ మటన్.
ఆ? ఇగో ఈడ ఫస్ట్కి నోరుది కొయ్యరా దానికి. రే ఇది కొయ్యిరా, ఇది కొయ్యిరా, ఏం కాదు. అరే ఇది నాన్ వేనమస్రా, నేను ఉన్నా కదా, పట్టుకో ఇది.
నువ్వు పోయి తొక్కుతూ కొడతా.
ఇక్కడ కొట్టది తోకతోటి, నన్ను కొట్టుతా, నన్ను కొట్టను, నిన్నే కొడుతుందా?
నాకు భయం అవుతుంది. నువ్వు
పట్టరా ఇది, అటు ఇటు ఊతుంది మళ్ళీ తోకతోటి. ఇగో ఏం కాదు, డైరెక్ట్ పట్టుకున్నా ఏం కదరా నేను.
బతికే ఉన్నదా?
బతికే ఉన్నదిరా. అంటే సంపాలని పెట్టినావారా వాళ్ళ?
ఏం రావద్దని పెట్టినా కానీ
గట్టిగా పట్టుకో.
గట్టిగానే పట్టుకున్నా. మరి ఒక్కసారి తాగే వచ్చినాక ఇచ్చిపెట్టు.
ఏ లేదు దానివల్ల
ఎవరైనా పడుతున్నాయి ఇంకా పాము వచ్చి.
కొద్దిసేపు లేట్ అయితే దానికి ఉరిపడ్డట్టు అయి చనిపోయేది.
తీసి బయట చచ్చిపోవాలన్నట్టు.
మనం వచ్చిందే దీనికి కాపాడి, ఎందుకన్నా అపశకున మాటలు మాట్లాడుతాను.
అది తీసే వీడియో ఎడిట్ చేసినప్పుడు.
అగ్రెసివ్ ఉన్నది యాక్చువల్లీ ఇది, కోపం అగ్రెసివ్ కానీ పిరికిది అన్నట్టు పాము. గిట్లా పట్టుకో, గిట్లా
రపరప పోయాను నేను చేసుకుంటాను తర్వాత ఏమన్నా.
పట్టుకో ఇప్పట్లేదు.
అది పోయి
కెమెరామెన్ మనకు చూడు ఎన్ని విధాల సాయం చేస్తాడు. ఇది మూడో పాము ఇలా బాయికాడ.
నాలుగు.
రెండు అవి, రెండు ఇవి.
ఉన్నది చంపినావు కదా ఆల్రెడీ.
అది చచ్చిపోయింది. మా బాబు పెట్టింది.
ఆగు,
ఒకటి
బాగా గుంజకు, అది కంప్లీట్గా తీసే అంచెలు.
తీసి పెట్టకు.
పెట్టుకుంటా.
ఏ చెంగ చెంగ దగ్గర రావా ఎందుకు?
అది మొత్తం వచ్చినప్పుడు వీడియో పడుతుంది కదా అని చెప్పి దూరం వచ్చిన. దానికి గాయాలు అయినాయా? ఇట్లా పట్టుకో, అప్పుడు ఫోటో తీస్తావు. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఆగు.
రావా ఇట్లాను ఇట్లానే అట్లా అంటారా
అంటే ఎటు చూస్తాను.
దీన్ని ఆల్మోస్ట్ ఇగో 6 ఫీట్.
పూరే పూరే.
ఇక్కడ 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 ఇటు బయటికి రా, బయటికి రా. అదే
మంచిగా పెట్టరా,
ఈ పాములు ఇల్లు మరియు వ్యవసాయాల్లో హానికర కీటకాలను అయితే నియంత్రిస్తాయి.
మళ్ళీ వాళ్ళని పోయి పడుతుంది. ఒక స్టిక్ అందుకోరా,
అంతర్జాతీయ పాముల దినోత్సవం అంటే పాములు అంటే భయపడాల్సింది ఏమీ లేదు.
స్టిక్ అందుకోరా.
అవి ప్రకృతికి అవసరమైన జీవులు అనే విషయం మనం గుర్తు చేసుకునే రోజు ఇది.
అట్నే ఒక స్టిక్ కూడా తీసుకురా. స్టిక్ తీసుకురాలే, నేను సడన్గా వచ్చిన. ఇక ఏదైనా ఒక స్టిక్ తేరా. మరి స్టిక్ అంటే ఏంటిరా? వీడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాడు వాడు. మళ్ళా
ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియం చదివిండు.
స్టిక్ అంటే కట్టెనా అంటాను.
అదేమో బయటికి తీస్తున్నట్టున్నది.
నడుముకెళ్ళా ఏం చెప్తలే, పోదామని చెప్తాను. ఇది ఫీమేల్.
ఫీమేలా?
ఇది కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది కొద్దిగా, అది కొంచెం బ్లాక్ ఉంటుంది కొంచెం మేలు.
అక్కడికక్కడికి బలం బాగుంటుంది దీనికి. సంచికి రంధ్రం లేదు కదా. ఏం కాదురా, నేను పట్టుకున్నా కదరా. కమా ఒకటి అద్దె అయిపోయింది.
నువ్వు నాన్న దాన్ని బెస్ట్ అయితే.
ఇక్కడ వీళ్ళ కుక్కలు వస్తే కొరుకుతాయి అని చెప్పి ఇది పొలాల దగ్గర ఉంటేనే రైతులకు మేలు చేస్తుంది. అట్లాంటిది ఇప్పుడు పొలాల దగ్గర నుంచి వెళ్ళి మాకు వద్దు అని అంటాడు. ఎందుకంటే వీడు ఊకే కోళ్ళకు వలలు కడతా అంటే వచ్చి వలలు పడి చనిపోతున్నాయి. మళ్ళీ ఆ వలలు పడ్డాక కుక్కలు వచ్చి కొరుకుతున్నాయి అట్లా. అందుకనే ఇప్పుడు మేము అర్జెంట్గా వచ్చినాం. మా దగ్గర స్టిక్ కూడా లేదు టైంకి. మేము వేరే ఊరి నుంచి ఇటే వచ్చినాం. సో దీన్ని వేరే దగ్గర రిలీజ్ చేద్దామని తీసుకుపోతున్నాం. ఇప్పుడు మేము చేసే మంచి పని మీకు నచ్చినట్టయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. నెమళ్ళు అరుపు వినబడుతుంది ఇక. కొన్ని రోజులు అయితే వినబడాయి ఇక. గుట్టం తవ్వుతారు మొత్తం. సో మనం రెగ్యులర్గా రిలీజ్ చేసే ఏరియాకి అయితే తీసుకొచ్చిన ఇక్కడ స్నేక్స్ని. ఈరోజు మనం 2 స్నేక్స్ అయితే పట్టినాం.
నా చేతిలో ఉన్న చిన్న బేబీ కోబ్రా అయితే ఎక్కడ పట్టినో నెక్స్ట్ వీడియోలో పెడతా.
ఒకటి బేబీ కోబ్రా, ఇంకొకటి ర్యాట్ స్నేక్. ఇగో చూపెట్టు.
పడుకుంది.
బైక్లకు పోతుంది మళ్ళా. బండి చేతి తిరుగుతాను.
ఇటు పైనకి వస్తుంది.
ఇది Safe release. So మన హెల్పింగ్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోతుంది ఆ గుండు కిందకి వెళ్ళి.